కర్నూలు జిల్లా మహానంది మండలం గాజులపల్లిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి సూపర్ 6 పథకాల పేరిట మోసం చేసిందని ఆరోపించారు. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన షూరిటీ బాండ్లను చూపించి ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ప్రస్తుతం ఎవరిని అడిగినా సంక్షేమ పథకాలు అమలు కావటం లేదని, ఎక్కువ భాగం పథకాలపై కోతలు పెట్టి కొద్ది మందికే అమలు చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు చేసిన మోసాలను ప్రజలు గుర్తుంచుకోవాలని శిల్పా చక్రపాణి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త భువనేశ్వర్ రెడ్డి, జడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి, సర్పంచ్, ఎంపీటీసీ మండల కన్వీనర్ కొమ్మ మహేశ్వర్ రెడ్డి, రాష్ట్ర BCCL joint secretary Pullaiah Yadav, YSRCP నాయకుడు కొండా మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2 నెలలుగా వస్తూ ఉంది. నిజంగా నేను ఆ రోజు ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు జనాలు ఎట్లా అన్నారో, నేను ఓడిపోయిన తర్వాత కూడా ఈరోజు ఈ కార్యక్రమం బాబు షూరిటీ ఏది చెప్పండి, ఏ దేనికి వచ్చినా బాబు షూరిటీ ఏం గ్యారంటీ, ఏం గ్యారంటీ? మోసం గ్యారంటీ. అది మాత్రం తప్పదు. మోసం తెలియజెప్పడానికి వచ్చాం. ఈ పెద్ద మగవాళ్ళు ఎంతెంత పొడవు చేసినారు అని అడగడానికి వచ్చినాం. ఆ రోజేమో జగనన్న చెప్పినటువంటివి చెప్పనటువంటివి ఒక 10 రోజులు అటో ఇటో ఎన్నో పథకాలు. ఆట వాళ్ళు కనపడితే ఆట వాళ్ళకు డ్రెస్ వేసుకొని, ఆట వాళ్ళు కనపడితే చొక్కేసుకొని మీ అందరికి కూడా 10,000 ఇస్తా అని చెప్పి ఆట వాళ్ళకి ఇచ్చా. దర్జీలు అన్న కనపడితే వాళ్ళందరికీ ఒక 10,000 ఇచ్చా. రజకులు అన్న కనపడితే వాళ్ళకు ఒక 10,000 ఇచ్చా. నాయ బ్రాహ్మణులు కనపడితే ఒక 10,000 ఇచ్చా. కాపు నేస్తామని చెప్పి కాపులకు ఇచ్చా. నేతన్న నేస్తామని నేతన్నాళ్ళకి ఇచ్చా. అదేవిధంగా ఆసరా డబ్బులని ఆడవాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసా. సున్నా వడ్డీ అని ఆడవాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసా. పొదుపు వాళ్ళకు, అదే పొదుపు వాళ్ళకు ఆసరా డబ్బులు వేశాడు. చేయూత డబ్బులు, ఇది విద్యా దీవెన, వసతి దీవెన, 45 సంవత్సరాలకే డబ్బు. అదేవిధంగా మళ్ళా సుపరిపాలనలో తొలి అడుగు అంట. తొలి అడుగు ఆడండి, మళ్ళీ అడుగు పడితే నీ కాళ్ళు ఇరిగిపోతారు. రేపు తొలి అడుగు లేదు, ఇంకొక రెండు అడుగు నీకే లేదు. ఊళ్ళోకి వచ్చి మా మాదిరి కూర్చొని మాట్లాడు. నువ్వు మా మాదిరి ధైర్యంగా అడుగు, వచ్చి నేను చేసినానయ్యా, మీ ఊర్లో అన్ని ఇచ్చినాను, నేను ఏవేవి అడుగుతున్నానో అವೆಲ್ಲ నేను ఇచ్చినానా లేదని చేతులు ఎత్తిచ్చు. నేను కూడా మీకు ఎక్కడే కానీ క్వశ్చన్ అది కూడా ఏమేమి అడగాల్సింది, మాకు 20,000 ప్రకారము 6,000 26,000 రైతు భరోసా వేయండి.
మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు. ఒకరొకరికి 36,000 ప్రకారం 1,08,000 పోయిన సంవత్సరానికి కట్టండి. అంటే మీరు ఆ రోజు మాకు చెప్పేటప్పుడు రెండేళ్ళకి ఒకసారి పథకం చెప్పారా? ఒక సంవత్సరం ఎగరగొట్టినావు, ఈ సంవత్సరం తల్లికి వందనం. ఏమన్నంటే రే ఎవరెవరైనా రాసుకోరా, పేరు రాసుకోరా, తల్లికి వందనం లేకుండా చేస్తా. ఏం పీకుతావా? ఎంతమందిని పీకుతావు? ఈరోజు ఎక్కడ చూసినా భయంతో పాపం యాడ తల్లికి వందనం తీసేస్తారో, యాడ తల్లికి వందనం తీసేస్తారో. ఎట్లయినా మాకు బేస్మెంటాలకు మన్ను దొన్నిచ్చే చేయన్నా అని. మీకు దమ్ము ధైర్యం అంటే రేపు కూర్చొని నేను వచ్చి కూర్చుంటా రోడ్లో, యాలారీలు పోతాయి చూస్తా ఇలా కథ, ఇలా కథ చూస్తా. అది కూర్చోరు, ఊరికే కూర్చొని చక్రపాణి రెడ్డి నువ్వు అంటే ఎట్లయితుంది, ఇలా కథ అంతు తెలుస్తా, ఇలా కథ ఎంత మగోలో చూస్తా. అదిలే మన ఇంటికాడిది మనం దొంగుతా ఉంటే మనం చూసుకుంటూ కూర్చున్నాను. వాళ్ళ వాళ్ళు వాళ్ళ దయాదాక్షిణ్యంతో ఎంఆర్ఓల చుట్టూ, విఆర్ఓల చుట్టూ, సర్వేర్ల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరుగుకుంటూ తిరగాల్సి వస్తుంది. ఇంత దరిద్రమైనటువంటి పాలన. మళ్ళీ ఏమంట సుపరిపాలన అంట, తొలి అడుగంట, తప్పట అడుగు అన్నీ, ఏ అడుగు లేదు, అన్ని మోసపటి అడుగులు, అన్ని మోసమే. ఎక్కడ చూసినా మోసం తప్ప ఏమన్నా మిగిలిందా రైతుకు?